ప్రభువా, దయగల దేవా నాయనా, మీ స్తోత్రములు. నూతన సంవత్సరములో మొదటి మాసములో ప్రభువా దేవా నా తండ్రి నాయనా, ఈ యొక్క దినమునందు ఇరవై దినమునందు మీ పాదాల దగ్గరకు వచ్చి నాయనా తండ్రి ఈ యొక్క అనకాపల్లి ప్రాంతంలో రక్షణ కార్యక్రమం అనేటువంటి సువార్త పత్రికను పంచడానికి కృప చూపిస్తున్నారు తండ్రి. మీ స్తోత్రములు నాయనా. ఇందును బట్టి మీ సహాయం కోరుకుంటున్నాం ప్రభా. మీ స్తోత్రములు. ఎవరికి ఎటువంటి హాని కీడు వాటిల్లకుండా, దుష్టుడు చెలరేగకుండా దయగలిగిన తండ్రి మీరు మీ దూతలు, పరలోక పరిశుద్ధులు, కెరూబులు, సెరాపులు, మా జనకులు, మా తండ్రి దేవదాస్ గారిని మాతో ఉంచి మాకు ముందుగా మీ దేవదూతల్ని ఈ గ్రామంలోనికి పంపించి దేవా తండ్రి ఈ గ్రామం అంతా నీ పిల్లలు సువార్త పత్రికలు పంచుతుండగా అనేక ఆత్మలు రక్షణ పొందటానికి మీ గొప్ప కృప సహాయం చేయమని, మాకు ముందుగా మీ దేవదూతలను పంపించమని, దేవా ప్రభ ప్రతి దుష్టు దుష్టుని ప్రభ మీరు బంధించమని, మాకు గొప్ప జయాన్ని దయచేయమని యేసు మహాపరిశుద్ధ నామం ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రైక దేవుని దీవెన నేటి దిన సువార్తకు తోడై ఉండి దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మరణాత, మరణాత.